Hi friends, welcome to Manu Mama A to Z channel.
Hi friends, welcome to Manu Mama A to Z channel.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే, చూడండి ఈరోజు మా మరదలకైతే
మరదలకి అన్నప్రాసన.
అన్న ప్రసన్న. చూడండి ఇక్కడనైతే మా బామ్మది అయితే ఉన్నాడు.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా చిన్న పాపకైతే అన్నప్రాసన అయితే చేపిస్తున్నాము. ఈరోజు వచ్చేసి దసరా, దసరా రోజు అయితే మంచి రోజు, అందుకని మేమైతే ఈరోజు అయితే చేపిస్తున్నాము. మా పాపకైతే సిక్స్ మంత్స్ వాడినాయి ఫ్రెండ్స్. మా పాపకైతే అన్నప్రాసన అయితే ఇంట్లోనే చేపిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు దసరా కాబట్టి బాగా మంది బండ్ల పూజలు అవి ఇవి ఉంటాయని అయ్యగారు అయితే అక్కడ చేయనన్నాడు. మాకైతే లేట్ అయింది, అందుకని మేమైతే ఇంట్లోనే చేపిస్తున్నాము.
చూడండి ఫ్రెండ్స్, మా చిన్నానికి అయితే ఈరోజు అయితే అన్నప్రసాదం చేపిస్తున్నాము. దసరా రోజు మంచి రోజు కాబట్టి ఈరోజు అయితే చేపిస్తున్నాము. ఆరు నెలలు వాడి ఈ ఆటికి అయితే ట్వంటీ డే మన పదిహేను రోజులు అవుతుంది. ఆరు నెలలు పడ్డాక ఆరు రోజులకి చేపియాలి, కానీ మాకు అప్పుడు వీలు కాలేదు. ఆ రోజు కూడా మంచి రోజు లేకుండే, ఎక్కువ టైం కూడా లేకుండే, ఇక మాకు సెట్ కాలేదు. ఈరోజు దసరా అయితే మంచి రోజున అయితే మేము ఈరోజు చేపిస్తున్నాము. చూడండి మా చిన్నదానికి ఇప్పుడైతే అన్నప్రసాదం తినిపిస్తున్నాము, ఇంట్లోనే తినిపిస్తున్నాము.
పెట్టవు ఇంకేం.
తింటాను మూడు సార్లు కానీ శ్రీకాంత్ దా
నువ్వు అది చెప్పకు, మళ్ళా అడుగుతా కావాలంటాడు.
కొంచెం పట్టు. తిన్నాం.
బాగా ఆకలి అవుతున్నట్టుంది.
చూడండి మా పొట్టోడైతే.
ఓకే, ఏంటి ఇక్కడ చూడు, ఇదేంటి? దా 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 దా. నువ్వేం పట్టావు?
చూడండి సేట్జీ అయితే వచ్చాడు.
నువ్వు కాయ పడతావా? ఉప్పు పడతావా?
ఓ సేటు, అత్తమ్మ అత్తమ్మ అయింది తీసుకో.
దా.
దా ఇగో
నువ్వు ఇక్కడ ఏముందిరా? లే చిన్న, నువ్వు లే, నువ్వు చాలులే, చెల్లమ్మ చెల్లె.
లే.
దా దా.
ఇప్పుడు అట్టి సరే ఇప్పుడు
గీటు అయ్యో
చింతల్లి గిటు గిటు ఇగో
గీటు దా.
పిన్ని
ఇదేంటిది? ఇదేంటిది?
ఇగో ఇగో ఇగో
అగో
లేచి వస్తుంది ఇక పడుతుంది.
దా దా దా.
దా కట్టే
నిద్ర వస్తుందా? ఏమైతుంది?
తీసుకో.
చూడండి
గిట్రా గిటచ్చింది.
గిటు గిటు
తీస్తా.
పల్టీ చేస్తుంది ఏమో అట్లా. నువ్వు దా. ఇగో దా దా తీసుకో.
ఏంటి షాక్ అయ్యావా?
దా దా దా
దా దా దా ఇగో ఇగో
వెజ్ నేను పో అన్నట్టు అంటే రెండు వందలు తీసుకున్నా అయ్యో పో అన్నట్టు.
దా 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 దా
ఇగో.
దా.
ఆడ ఎందుకు కొడతాడట?
పోడట లేపుతాడు.
పెట్టు.
గుమ్మడికాయ.
తీసుకో. చూడు చెల్లమ్మ ఏం తీసుకుంటాను చూడు, తీసుకో.
ఏం తెచ్చుకుంటావు తెచ్చుకో.
దానికంటే ముందు ఆడ తీసుకున్నాడు
చెల్లమ్మ చూడు, చెల్లమ్మ ఏం తీసుకోమంటావు? చెల్లమ్మని ఏం తీసుకోమంటావు?
ఇగో మనం ఇటు పోదు.
చెల్లమ్మని ఏం తీసుకోమంటావు చెప్పు.
పైసలు.
ఆగు, చెల్లమ్మని ఏం తీసుకోమంటావు? నీకే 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 నీకే.
దీనికి అలవాటు అయింది అది. అది చూస్తాను.
ఉండని, ఆగు ఇప్పుడు ఉండండి. ఆగు చెల్లమ్మ చూడు ఎట్లా చూస్తాను చూడు, చెల్లమ్మ ఎట్లా చూస్తా. ఏం కావాలి చూస్తాను నువ్వు.
నిజంగానే తీసుకుంటుంది కావచ్చు.
అయినా బయటికి ఇట్రా. ఇగో ఇజ్జా,
రెడ్ కనబడుతుంది ఆకులు
ఇగో ఇజ్జా.
అయ్యో ఆ, అవన్నీ ముట్టింది.
ఇదో.
బంగారం
పెట్టి
నోట్లో పెట్టుకున్నాడు.
పెట్టి ఇగో పెడతాను, ఆగవు.
నోటేస్తుందా? ముట్టింది.
ఆగవా?
ఉమ్.
అరే
అందుకే వాటర్ వద్దు.
పెన్ను Pen
book
book first book ముట్టింది.
అదే ఫస్ట్ బుక్, తర్వాత పెన్ను, తర్వాత.
అన్ని ముట్టింది తీయి, కళ్ళలో గుచ్చుకుంటుంది.
లే లే.
చాలే.